ఫస్ట్ నేను చేనుకు వచ్చినప్పుడు భయపడిపోయినా, జిగి అనేది చాలా బీభత్సంగా ఉండింది. ఆకు ఆకు చేను పనికి రాదేమో అనేంత భయం అయిపోయింది.
ఎక్కువ ఉన్నదా?
అద్వైత, విఖ్యాత్ ఈ రెండు కలిసి రెఫర్ చేశారు.
విఖ్యాతు ఈ రెండు కలిపి. అవును, ఒక అద్వైత రెండు కొట్టడం వల్ల జీగి మొత్తం పోయిందా?
జిగి మొత్తం పోయింది, చెట్టు కూడా పంగెక్కువ వచ్చింది. నేను మందు కొట్టిన తర్వాత ఎంత మొక్క పెరిగింది అనేది నేను సండే కొట్టాను, ఆదివారం కొట్టాను కదా, మండే మార్నింగే వచ్చి చూశాను.
చూసినావు. ఓకే, మంచిగా క్లియర్ అయింది.
అసలు ఏది లేదన్న, క్లియర్. అసలు కెమికల్స్ కోసం పోయినామంటే వాళ్ళు దోమకు ఒకటి ఇస్తారు, పురుగుకు ఒకటి ఇస్తారు, growthing ఒకటి, ఇంకా 3-4 రకాలైతే కంపల్సరీగా వస్తాయి.
ఓకే. అవును అవునవును.
ఇది వాడడం వల్ల మనం ఒక 1 or 2లోనే వెళ్ళిపోతుంది, మొక్క కూడా స్ట్రెస్ కాదు.
ఓకే.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళు. ఈరోజు మనం కర్నూలు జిల్లా కల్లూరు మండలం కొంగనపాడు గ్రామానికి వచ్చినామండి. రైతు అనిలు. మొత్తం సాగు విస్తీర్ణము మొత్తం ఎంత వేసిన పత్తి?
16 ఎకరాలు.
16 ఎకరాల పత్తి సాగుకి విఖ్యాతు అద్వైత రెండు కలిపి కొట్టడం వల్ల ఏమేమి పోయినాయి అంటే ఇంతకుముందుకు ఎట్లా ఉన్నది తోట, ఇప్పుడు ఎట్లా ఉందో రైతు నాడు తెలుసుకుందాం. నమస్తే అనిల్ గారు.
నమస్తే అండి. నేను 16 ఎకరాలు పత్తి వేసాను. ఫస్ట్ టైం మోనో ఆస్టాప్ కొట్టాను. కొట్టడం వల్ల జిగింగ్ మరీ ఎక్కువైపోయింది దీనికి.
ఓకే.
అంటే వాతావరణం నేనేమనుకున్నా అంటే వర్షం లేదు కదా బెట్టకు వచ్చింది అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ ఎందుకు వచ్చింది అనేసి మీరు లాస్ట్ ఇయర్ కూడా పరిచయం కాబట్టి మీకు ఫోన్ చేశాను.
అవును,
ఫోన్ చేస్తే అద్వైత, విఖ్యాత్ ఈ రెండు కలిసి రెఫర్ చేశారు.
విఖ్యాతు ఈ రెండు కలిపి. అవును
నేను ట్రాక్టర్తో కొడతా అన్నా అంటే ట్రాక్టర్కు 2 విఖ్యాత్ ఒక అద్వైత రెఫర్ చేశారు.
అవును.
అది తీసుకొని కొట్టడం వల్ల మొత్తం జిగి అనేది పోయింది. ఫస్ట్ నేను చేనుకు వచ్చినప్పుడు భయపడిపోయినా, జిగి అనేది చాలా బీభత్సంగా ఉండింది. ఆకు ఆకు మరీ బీభత్సంగా, చేను పనికి రాదేమో అనేంత భయం అయిపోయింది.
ఎక్కువ ఉన్నదా? మరీ ఎక్కువ ఉన్నది. ఇది జిగి.
వెంటనే మీకు ఫోన్ చేసిన, ఎంత బెట్టలో అయినా మేము అందరూ పని చేస్తాయని నాకు కాన్ఫిడెన్స్, లాస్ట్ ఇయర్ చూసా కాబట్టి.
అవును, ఇట్లా. అవును అవునవునవును. అది ఒక ఒక అంటే ట్రాక్టర్ డ్రమ్ముకు ఎన్ని కలిపినా? ఒక ట్రాక్టర్ డ్రమ్ము కొట్టినావా?
ఒక ట్రాక్టర్ డ్రమ్ము 3 ఎకరాలకు కొట్టిన 500 లీటరు, 500.
ఎన్ని లీటర్లు అది? 3 ఎకరాలకు కొట్టినావు. 500 లీటర్లు. 500 లీటర్లకు ఒకటి అద్వైత, రెండు విఖ్యాతులు కొట్టినావు.
ఒకటి అద్వైత, 2 విఖ్యాత్, 2 విఖ్యాత్.
అంత ముందుకు కొట్టిన మందుల తర్వాత ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు అటాక్ అయింది పేను బంక?
అది మోనో స్టెప్ కొట్టినప్పుడు కూడా లైట్గా ఉండింది. మోనో స్టెప్ కొట్టిన తర్వాత మరీ ఎక్కువైపోయింది, త్రిబుల్ అయిపోయింది.
ఇంకే మరీ ఎక్కువైపోయింది. దాని తర్వాత ఎన్ని రోజులకు కొట్టినవి ఇది?
ఇది మళ్ళీ వారం లోపు కొట్టేసాను.
చూసిన తర్వాత దీన్ని కొట్టేసినావు.
వారం లోపు
ఓకే, ఒక అద్వైత రెండు కొట్టడం వల్ల జీగి మొత్తం పోయిందా?
జిగు మొత్తం పోయింది, చెట్టు కూడా పంగెక్కువ వచ్చింది, మంచిగా వచ్చింది ఎదుగుదల.
మంచిగా వచ్చింది. ఓకే, ఎదుగుదల కూడా వచ్చింది దీంట్లో. ఓకే,
అప్పుడే చూడండి, నేను మందు కొట్టిన తర్వాత ఎంత మొక్క పెరిగింది అనేది ఇక్కడే కనపడుతుంది.
అంతకుముందుకు ఎంత ఉండే నువ్వు నాకు చూపించినావు, నువ్వు
ఇక్కడే వీటికి ఉండింది, అప్పుడే ఏర్పడింది కదా, ఇంత ఏర్పడింది, సాగింది, 3 రోజులకే అది సాగింది.
ఇంత ఉండేనా? ఓకే ఓకే ఓకే. అవునవును. Okay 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 okay. అంటే ఎట్లా అనిపించింది కొట్టేటప్పుడు నీకు? డ్రమ్ము 3 ఎకరాలకు కొట్టినావు కదా, ఇది ఎంత?
అవును,
ఒక బాటిల్ 250 ml అంటే 3 బాటిల్ కలిపి ఒక డ్రమ్ము కొట్టినావు.
ఒక డ్రమ్ముకు.
ఓకే, కొట్టడం వల్ల నీకు జిగి మొత్తం పోయింది. ఎప్పుడు పోయింది అంటే ఎప్పుడు అనిపించింది నీకు? కొట్టిన తర్వాత ఎప్పుడు చూసినావు?
నేను సండే కొట్టాను, ఆదివారం కొట్టాను కదా, మండే మార్నింగే వచ్చి చూశాను.
ఓకే, మంచిగా క్లియర్ అయింది.
అసలు ఏది లేదన్న, క్లియర్. అసలు
ఓకే, అంటే ఇది కొట్టుకోవచ్చు అంటావా మామూలు?
కొట్టుకోవచ్చు అన్న, 100% కొట్టుకోవచ్చు.
100% కొట్టుకోవచ్చు. రకరకాల మందులు కొడుతున్నారు రైతులు.
అవును,
జిగికి అయితే పోవట్లేదు. ఇప్పుడు నేను బాగా చూస్తున్నాం కదా, జిగి అయితే అసలు.
నేను కూడా పక్క చేనులో చూసా కదా, నాదేనా ప్రాబ్లం, నేనేమన్నా తప్పు చేశానా అనేది డౌట్ వచ్చి చూశాను, చాలా పొలాలు చూసినాను. కాకపోతే అందరూ బట్టే ఉంది, అందరూ బట్టే ఉంది, జిగి ఎక్కువ ఉంది.
అందరూ అట్లే ఉన్నాయి, అన్నీ జిగి ఎక్కువ అయిపోయింది. ఓకే, నీ అంటే ఇప్పుడు పక్క తోటలో పోయినాయి అంటే పక్క తోటకు నీ తోటకి ఏమైనా తేడా కనబడుతుందా ఇప్పటికైతే?
పెరిగింది, మొక్క పెరిగింది, కొమ్మలు బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి, మెయిన్ అది.
పెరిగింది. ఓకే ఓకే ఇప్పుడు 16 ఎకరాల విస్తీర్ణం కదా, 16 ఎకరాల విస్తీర్ణకు ఎంత సాలు సాలుకి ఎంత పెట్టినావు, మొక్కకు మొక్కకు ఎంత పెట్టినావు, దీని ఏం సీడ్ ఇది?
అవునన్నా, సాలుకు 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 47 ఇంచులు పెట్టాను.
ఓకే,
మొక్కకు మొక్కకు అంటే అర్ధించు పెట్టాను.
అర్ధించు, అద్దడు.
అంటే మనం వాన నాటు నాటుతాం అనమాట.
ఓకే ఓకే.
అది ఏమవుతుంది అంటే వాన పదును అంతక కొన్ని మొలచం అనేసి కొద్దిగా ఎక్కువే నాటారు మొక్కలైతే.
అయితే మొత్తానికైతే మీకు కొట్టడం వల్ల అయితే జిగిపోయింది అంటున్నారా?
జిగిపోయిందన్న మంచిగా.
మంచిగా. ఇది సీడ్ ఏం seed?
సీడీది Srirama seed SRS.
Srirama seed. Okay, దాని ఓకే. నీకు దీంతో పాటు నీకు నల్లితో పాటు దోమతో పాటు ఎదుగుదల కూడా వచ్చింది.
అవును,
ఎదుగుదల కూడా అంటే టోటల్గా ఇందులో.
ఇప్పుడు మనం కెమికల్స్ కోసం పోయినామంటే వాళ్ళు దోమకు ఒకటి ఇస్తారు, పురుగుకు ఒకటి ఇస్తారు, growthing ఒకటి, ఇంకా 3-4 రకాలైతే కంపల్సరీగా వస్తాయి.
అవును అవునవును. Okay okay.
ఇది వాడడం వల్ల మనం ఒక 1 or 2లోనే వెళ్ళిపోతుంది, మొక్క కూడా స్ట్రెస్ కాదు, మెయిన్ అది.
ఓకే. స్ట్రెస్కి గురి కాదు. అవును అవును, స్ట్రెస్కి గురి కాదు, మంచిగా ఉంటుంది, ఎదుగుదల కూడా బాగుంటుంది. వాడుకోవచ్చు అంటావా రైతులు బ్రహ్మాండంగా?
వాడుకోవచ్చు అన్న, కంపల్సరీ వాడుకోవచ్చు.
అంతే.
ఇదంతా కొత్తగా వచ్చినది.
కొత్త లాగా అది అప్పుడే ఏర్పడింది వైట్
ఓకే.
అదే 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 ఇక్కడ దాకా నుంచి ఈ 4 డేస్లో ఇదంతా వచ్చేసింది.
చిన్నగా ఉండే నువ్వు నాకు ఫోటోలు పెట్టినప్పుడు. ఓకే
వచ్చేసింది.
ఓకే.
ఈ లాకలు ఇవి ఈ వల్ల అప్పుడే మొక్క.
ఇక్కడే కొంచెం అనిల్ మొత్తం 16 ఎకరాల విస్తీర్ణానికి ఒక డ్రమ్ము అంటే 500 లీటర్ల డ్రమ్ముకు ఒక అద్వైత, 2 విఖ్యాతు. ఇవి అన్ని రకాల మొత్తం 5 డ్రమ్ములు, ఒక్కొక్క డ్రమ్ముకు ఒక అద్వైత ఒక విఖ్యాత అండి.
మొత్తం 5 డ్రమ్ములు, మొత్తం 5 డ్రమ్ములు.
ఈ రెండు కలిపి మామూలు ఒక డ్రమ్ముకు 3 పోసినండి, 2 విఖ్యాత ఒక అద్వైత పోసి కొట్టడం వల్ల అంటే అంతకుముందు విపరీతమైన జిగి, అంటే జిగి అంటే మామూలు జిగ, పత్తి ఆకు ఇట్లా కారిపోతున్నట్టు అనిపించిందంట పేనుబంకని. ఈ రెండు కొట్టడం వల్ల 2 రోజులనే మొత్తం మటుమాయమైందని రైతు మాటల్లో చెప్తున్నాడండి.